ఓం శ్రీ గురుభ్యో నమః. కుజగ్రహ మార్పు సెప్టెంబర్ పదమూడవ తారీఖున రాత్రి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల నుండి అక్టోబర్ ఇరవై ఏడో తారీఖున తెల్లవారుజామున మూడు గంటల నలభై రెండు నిమిషాల వరకు కూడా అంగారకుడు తులారాశిలో సంచారం చేస్తాడు. అంటే సెప్టెంబర్ పదమూడు నుంచి అక్టోబర్ ఇరవై ఏడు వరకు కూడా తులారాశిలో కుజుడు యొక్క సంచారం. అంటే కన్యారాశి నుంచి తులారాశిలోకి మార్పు చెందుతాడు. ఎప్పుడు? సెప్టెంబర్ పదమూడవ తారీఖు నుండి అక్టోబర్ ఇరవై ఏడు వరకు కూడా నలభై ఐదు రోజుల పాటు కుజుడు శుక్రుడు యొక్క క్షేత్రంలో తులారాశిలో సంచారం చేయటం. ఈ కుజుడు కూడా స్వాతి విశాఖ నక్షత్రాల్లో సంచారం చేస్తాడు. మరి ఏ విధంగా ఉండబోతుంది? ముఖ్యంగా చూసుకునేటట్టయితే మనం చిత్తా నక్షత్రం మూడో పాదంలో ప్రవేశంతో చిత్తా నక్షత్రంలోను, స్వాతి నక్షత్రంలో, విశాఖ నక్షత్రంలో మరి అంగారకుడు ఆయా నక్షత్రాల్లో ఉంటాడు. అంటే మూడు నక్షత్రాల్లో ఉంటాడు అంగారకుడు. సహజంగా కుజుడి యొక్క ఫలితం ఏంటి, కుజుడి యొక్క కారకత్వం ఏంటి మనం తెలుసుకోవాలి కదా. సహజంగా ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. కుజుడు వాళ్ళ రాశి దగ్గర నుంచి మూడు ఆరు పదకొండు స్థానాల్లో సుఫలితాలను ఇస్తాడు. మిగతా వాటిల్లో మధ్యమ ఫలితాలు, మిగతా వాటిల్లో చెడు ఫలితాలు ఇచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇది గోచారీత్యా చెప్పబడే ఫలితం అంటారు. అలానే సత్వ భ్రూ ప్రాకార రోగ శ్రవణ సాహస శస్త్ర అగ్ని సందర్శన ఉత్పాటన భాతృక కుజుహు కుజహ అంటారు. అంటే భాతృక కుజహ అంటారు. అంటే కుజుడు ఎలా ఉంటాడు? భూ సంబంధమైన వ్యవహారాలు, కోర్టు, రియల్ ఎస్టేటు, అన్నదమ్ముల విషయాల్లో కానీ, అన్నదమ్ముల మధ్యలో సంబంధాలు కానీ, శారీరక బాధలు, అలానే కెమికల్ కంపెనీసు, అలానే మిషనరీ, మార్కెటింగు, భూమి, ఇండ్లు నిర్మాణం, కన్స్ట్రక్షను, అగ్రికల్చర్ ల్యాండు, న్యాయ వ్యవస్థ, రక్షణ, రక్షణ భటులు, న్యాయవాదులు, జడ్జీలు, సైన్యము, అలానే ఏదైతే మేనేజ్మెంటు, భూములు అమ్మడము కొనడము, అలానే మేస్త్రీ పనులు, యంత్ర సంబంధమైన విషయాలు, మెకానికలు, రోగములు, శస్త్రచికిత్సలు, అగ్ని భయములన్నీ కూడా కలిగే గ్రహం ఏమిటి అంటే కుజుడు. అంటే ఇవన్నీ కూడా అంగారక గ్రహం వల్ల ఏర్పడతాయి అని అర్థం. అంటే ఇక్కడ భూములు కానీ, ఇండ్లు కానీ, రోగాలు కానీ, నరదృష్టి కానీ, ఆపరేషన్స్ కానీ, అలానే అన్నదమ్ముల మధ్యలో కోర్టు సమస్యలు కానీ, అన్నదమ్ముల మధ్యలో కూడా పంచాయతీలు కానీ, డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ కానీ, ఇవన్నీ కూడా తెలిపే ప్లానెట్ ఏంది, రిప్రజెంటివ్ చేసే ప్లానెట్ ఏంటంటే మార్స్ ప్లానెట్. మార్స్ ప్లానెట్ అనేది రిప్రజెంటివ్ చేసే కొన్ని విషయాలు ఉంటాయి. ఎలాంటి విషయాలు? నేను ఇందాక చెప్పినట్టుగా భూమికి సంబంధించిన ఇళ్ళు, అలానే ప్లాట్సు, కన్స్ట్రక్షను, కోర్టు ఇష్యూసు, లా న్యాయవాదులు, అలానే కెమికల్ కంపెనీసు, అలానే కోర్టు సమస్యలు, మిషనరీకి సంబంధించినవి, మెడికల్ సంబంధించినవి, కెమికల్ కంపెనీస్, ఇవన్నీ కూడా ఆపరేషన్స్, ఇవన్నీ కూడా తెలిపేవి ఏంటంటే మార్స్ ప్లానెట్ రిప్రజెంటివ్ చేస్తుంటుంది. అంటే మార్స్ ప్లానెట్ అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా అనుకూలంగా ఉండాలి. ఈ మార్స్ ప్లానెట్ కూడా ఈ నలభై ఐదు రోజుల పాటు తన సొంత నక్షత్రమైన కుజుడు నక్షత్రము, అలానే స్వాతి నక్షత్రము, రాహు నక్షత్రమైన స్వాతి నక్షత్రంలో సంచారం చేయటం, గురు నక్షత్రమైన విశాఖ నక్షత్రంలో సంచారం చేయటం వల్ల, కుజుడు శుక్రుడు యొక్క రాశి అయిన తులారాశిలో సంచారం చేయటం వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉండబోతాయో ఒక్కసారి తెలుసుకుందాం. ద్వాదశ రాశుల్లో ఐదవ రాశి అయిన సింహరాశి వాళ్ళకి కుజగ్రహం యొక్క మార్పు ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి తెలుసుకుందాం. సింహరాశి వాళ్ళకి ముఖ్యంగా చతుర్థాధిపతి అయిన కుజుడు తృతీయ స్థానంలో ఉండటం, అలానే ఏ విధంగా ఉండబోతుంది ఈ రాశి వాళ్ళకి, ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయి అనేది మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ భాగ్యాధిపతి కుజుడయ్యాడు, తృతీయాధిపతి కుజుడు అంటే చతుర్థాధిపతి అయిన కుజుడు తృతీయ స్థానంలో ఉండి శుక్రక్షేత్రంలో ఉండటం వల్ల ఏ విధంగా ఉండబోతుంది. కుజుడు శుక్రక్షేత్రంలో ఉండటం వల్ల కుజుడికి శుక్రుడు సముడవుతాడు, శుక్రుడికి కుజుడు సమత్వం అనేది అవుతాడు. అంటే ఇద్దరు కూడా ఒక మిత్రగ్రహాలుగా మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది అంటే తృతీయ స్థానంలో కుజుడు చాలా మేలు చేస్తారు. భూ సంబంధమైన వ్యవహారాలు కానీ, అగ్రికల్చర్ సంబంధించిన ల్యాండ్ కానీ, అలానే ఇళ్ళు కన్స్ట్రక్షన్ చేయటం జరుగుతుంటుంది. అలానే కెమికల్ కంపెనీస్ వాళ్ళకు కానీ ఇళ్ళు కొనుగోలు చేయటము, క్రయ విక్రయాల్లో కూడా చాలా అనుకూలంగా జరిగే అవకాశాలు ఉంటాయి. కోర్టు సమస్యల పరిష్కారం కావటం, పిత్రార్జితం వచ్చే అవకాశాలు ఒకటి ఉంటుంది. అన్నదమ్ముల మధ్యలో కూడా గతంలో ఏదైతే సఖ్యత లేదో అలాంటి సఖ్యత అనేది కనపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే అన్నదమ్ములే మధ్యలోనే కాదు, అక్కా చెల్లెలు అనుకోవచ్చు, అన్న చెల్లెలు అనుకోవచ్చు, అక్కా తమ్ముడు అనుకోవచ్చు, వీళ్ళ మధ్యలో బాండింగ్ అనేది బాగా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కోర్టు సమస్యలు బాగుంటుంది. అలానే న్యాయవాదులకు అనుకూలంగా ఉంటుంది. అలానే రక్షణ శాఖ వాళ్ళకు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్య సమస్యలు గతం కంటే కూడా మెరుగైన ఫలితాలు వస్తాయి. శస్త్రచికిత్సల్లో విజయం సాధించే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ఇష్టప్రాప్తి కలగటం, ధనధాన్య వృద్ధి కలగటం, ధనప్రాప్తి కలిగే అవకాశాలు ఉంటాయి. వస్త్రలాభము, ఆరోగ్యము, జయము, లాభాలు కలిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే అన్నిట్లా విజయం లభించే అవకాశాలు ఉంటాయి. ఎంతటి పనినైనా కూడా సులభంగా వాళ్ళు చేసుకునే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. ధైర్య సాహసాలతో విజయం లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అన్నదమ్ముల మధ్యలో మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఇంక్రీజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. దూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసే అవకాశం, నూతన వస్తువులు కొనుగోలు చేయటం, గృహ ఉపకరణ వస్తువులు కొనుగోలు చేయటం, ప్రయాణాల్లో కూడా కొంత లగ్జరీగా ప్రవర్తించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కార్లు కొనుగోలు చేయటం ఒకటి, అలానే మెకానికల్ ఎవరైతే మెకానికల్ రంగంలో ఉన్నారో వాళ్ళకు కూడా చాలా అద్భుతంగా ఉండే అవకాశాలు ఉంటాయి. ఇండ్ల నిర్మాణము, సైన్యంలో మేనేజ్మెంట్లో కూడా అనుకూలంగా ఉండటం ఒకటి, యంత్ర సంబంధమైన విషయాలు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. శారీరక బాధలు కూడా తగ్గే అవకాశాలు ఉంటాయి. రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకు కూడా చాలా అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మరింత ఫలితాలు రావాలంటే కొన్ని రెమెడీస్ అనేవి చెబుతున్నాను. మీకు మంచి సుఫలితాలు జరిగే అవకాశాలు, నేను చెప్పిన విషయాలు పాటించండి, మంచి సుఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా మనకి కుజగ్రహము ఏదైనా సరే జన్మజాతకాన్ని బట్టి నీచరాశిలో ఉన్నా, అలానే శత్రుక్షేత్రంలో ఉన్నా కూడా కుజుడు మనకు గోచారరీత్యా బాగలేకపోయినా కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవటం చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే కుజగ్రహం అనేది సహజంగా ఉచ్చస్థానాన్ని మనం చూసుకుంటాం. ఉచ్చస్థానం అనేది ఎక్కడుంటుందో చూసుకుంటాం. చూసుకున్న తర్వాత దాని యొక్క నీచ స్థానాన్ని కూడా మనం గమనిస్తూ ఉంటాం. అయితే ఇక్కడ గోచారరీత్యా ఇక్కడ మనకి కుజుడు అనుకూలంగా లేకపోయినా మనం పుట్టినప్పుడు బర్త్ చార్ట్ అనేది ఒకటి ఉంటుంది, జన్మజాతకం అనేది. ఈ జన్మజాతకంలో కూడా కుజుడు నీచ స్థానంలో ఉన్నా, కుజుడు శత్రుక్షేత్రంలో ఉన్న, కుజగ్రహంతో అనేక గ్రహాల యొక్క కలయిక కలిగి అది ఏదైతే మనకి చెడు ఫలితాలను ఇచ్చే అవకాశం అనేది కొన్ని కుజుడు ఉంటుంది. కాబట్టి కుజుడు అసలు ఏ స్థానంలో ఉంటుందో మనం తెలుసుకోవాలి. అంటే నీచ స్థితి అంటే జన్మజాతకంలో కర్కాటక రాశి నీచ స్థానం. అలానే కర్కాటకం నుంచి మనం లెక్క వేసుకుంటే సప్తమం అనేది మకర రాశి. మకర రాశిలో కుజుడు ఉచ్చస్థానంలో ఉంటాడు. కుజుడికి వచ్చేటప్పటిగా సహజంగా మేష వృశ్చిక రాశులు అనేవి స్వక్షేత్రాలు అని అర్థం. అంటే ఏదైనా సరే జన్మజాతకాన్ని చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. గోచారీత్యా కూడా ముఖ్యంగా మనకి ఏ విధంగా ఉండబోతుందో చూసుకోవాలి. అలానే మన జన్మజాతకంలో కూడా కుజమారదశ కలిసి వస్తుందా లేదా చూసుకోవాలి. కుజుడు నీచ స్థానంలో ఉన్నాడా లేదా చూసుకోవాలి. అయితే ఓవరాల్గా కుజుడి వల్ల మనకి చెడు ఫలితాలు జరుగుతుంటే మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా చాలామంది కూడా రకరకాలుగా కుజదోషాలు ఉంటాయి. కుజుడితో ఏర్పడేవి చాలా కాంబినేషన్స్ అనేవి ఉంటాయి. రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉంటే దాన్ని కుజదోషం అని అంటారు. అలానే కుజుడు కొన్ని రాశులకి పదమూడు నక్షత్రాల కుజదోషం అనేది వర్తించదు సహజంగా. అలానే కుజుడు కూడా ఇక్కడ కొన్ని రాశుల్లో కొన్ని లగ్నాల్లో జన్మించిన వాళ్ళకి కుజదోషం అనేది వర్తించదు. అలానే కుజుడు గురువు కూడా కలిస్తే జన్మజాతకంలో కుజుడు యొక్క దోషం పోతుందని శాస్త్రం చెప్పారు. కాబట్టి ఇక్కడ కుజుడు యొక్క ఫలితం ఏ విధంగా ఉందో ఒక్కసారి మనం తెలుసుకుందాం. గోచారీత్యా కుజుడు బాగున్నాడా లేదా తెలుసుకోవాలి. నెక్స్ట్ వచ్చేటప్పటికల్లా కేవలం not only transit సిస్టమే కాదు, గోచారమే కాదు, జన్మజాతకంలో కూడా కుజుడు ఎక్కడ ఉన్నాడు అంటే నీచరాశిలో ఉన్నాడా, కర్కాటక రాశిలో ఉన్నాడా, కుజుడు ఉచ్చస్థానమైన మకర రాశిలో ఉన్నాడా, వారు ఏ లగ్నంలో జన్మించారో ఆ లగ్నాన్ని కుజమార్దశ కలిసి వస్తుందా లేదా తెలుసుకోవాలి. కుజుడు గోచారరీత్యా కూడా మంచి స్థానంలో ఉన్నాడా లేదా అంటే శుభస్థానంలో ఉన్నాడా లేదా తెలుసుకోవాలి. జాతకంలో కుజదోషం అనేది ఉందా లేదా అంటే కుజదోషం అంటే రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానంలో కుజుడు ఉంటే దాన్ని కుజదోషం అని. కొన్ని నక్షత్రాల కుజదోషం వర్తించదు కూడా. అలాంటి పదమూడు నక్షత్రాలు ఉన్నాయి, కొన్ని రాసులు ఉన్నాయి, కొన్ని లగ్నాలు ఉన్నాయి. అలానే కుజుడు కొంత కొన్ని గ్రహాల యొక్క కాంబినేషన్ తోటి కూడా కుజదోషం అని పోతుందని మన శాస్త్రం చెప్పబడింది. అందువల్లే ఇక్కడ కుజుడు కుజుడు గురువు కలిస్తే కూడా కుజదోషం అనేది పోతుంది. కాబట్టి ఇక్కడ కుజగురువుల యొక్క కలయిక కానీ కుజుడు మీద గురుదృష్టి కూడా ఉంటే ఖచ్చితంగా ఈ కుజదోషం అనేది పోతుంది. కాబట్టి కుజుడి యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది, అందులో ముఖ్యంగా కుంభ సింహరాశుల్లో జన్మించిన వాళ్ళకి కుజదోష ప్రసక్తి లేదని శాస్త్రం చెప్పారు. అంటే కుంభే సింహే నదోష అంటే నదోషం అంటే నదోషం అంటే ఇక్కడ ఏంటంటే వాళ్ళకి నదోషం అంటే ముఖ్యంగా చెప్పబడింది ఏంటంటే ఈ రెండు రాసుల వాళ్ళకి శాస్త్ర ప్రకారంగా దోషం అనేది ఉండదు అని అర్థం. అంటే గురుమంగళ సంయోగే భౌమదోష నవిద్యతే అన్నారు ఇక్కడ. అంటే గురువు కుజుడితో కలిసినా అలానే గురువు యొక్క దృష్టి కుజుడి మీద ఉన్నా కూడా ఇక్కడ కుజదోషం అనేది వర్తించదు అని చెప్పారు. అలానే కుంభే సింహే నదోష స్యాత్ అంటారు. అంటే కుంభంలో కానీ సింహరాశిలో జన్మించిన వాళ్ళకి కుజదోషం వర్తించదని శాస్త్రంలో చెప్పారు. కాబట్టి కుజదోషం నిజంగా ఉంది, కుజుడు గోచారీత్యా బాగలేదంటే దాని ప్రత్యేకమైన పరిహారాలు అంగారకాయ విఘ్నే శక్తి హస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, అలానే అంగారక పాశుపతాస్ రుద్రాభిషేకాన్ని చేసుకోవాలి. దానితో పాటు ముఖ్యంగా అంగారకుడు సంబంధించిన పాశుపతాస్ హోమం చేసుకోవటం చాలా ఇంపార్టెంట్. అంగారకుడు సంబంధించిన పాశుపతాస్ హోమము పూజ జపము ఉంటుంది ఏడు వేల సార్లు బ్రాహ్మణోత్తములు చేస్తారు. అంగారక పాశుపతాస్ రుద్రాభిషేకంతో పాటు కందుల దానం చేయటం, అలానే ఎర్రని వస్త్రము, ఎర్రని పూలు, ఎర్రని చెప్పులు, ఎర్రని గొడుగు దానం చేయాలంటారు. అలానే అంగారకుడికి అంగారకుడు రక్తవర్ణం రక్తగంధంలో ఉంటాడు.
అలానే ఏదైతే ఎరుపు రంగుల శివలింగానికి అంగారక పాశుపతాస్త్ర రుద్రాభిషేకం చేయాలి. వీలైతే ఇంకా విశేషంగా పది శివలింగాలతో అభిషేకం చేయటం వల్ల అంగారక పాశుపతాస్త్ర రుద్రాభిషేకం చేయటం వల్ల కూడా మంచి జరుగుతుంది. అలా నవగ్రహాలు అంగారకుడు ఉంటారు. అంగారకుడి యొక్క అభిషేకం చేసుకోవాలి. పంచామృతాలతో కానీ, పండ్ల రసాలతో కానీ, చెరుకు రసంతో కానీ అంగారకుడు సంబంధించిన అభిషేకం చేస్తే అంగారకుడి యొక్క దోషం అనేది క్లియర్గా తొలగిపోతుంది. తొలగిపోవటం వల్ల రియల్ ఎస్టేట్ కానీ, కన్స్ట్రక్షన్స్ కానీ, గొడవలు కానీ, తగాదులు కానీ, అన్నదమ్ముల మధ్యలో కానీ, శారీరక సంబంధాలు కానీ, అలా న్యాయ వ్యవస్థ కానీ, న్యాయవాదులు కానీ, భూముల అమ్మకాలు కొనుగోలు చేయటాలు కానీ, మెకానికల్ సంబంధించిన ఏదైతే షాప్స్ ఉంటాయో వాళ్ళకు కానీ, అందరికీ కూడా మెడికల్ కంపెనీల వాళ్ళకు కానీ, మెడికల్ ల్యాబొరేటరీస్ వాళ్ళకు కానీ, డాక్టర్స్ కానీ అందరికీ కూడా అనుకూలంగా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మీ అందరికీ కూడా అంగారకుడు సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కలగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.